Hi hello, welcome to our channel. ఈరోజు మీకు ధాన్యం కోత యొక్క తీరు మీకు చెప్పాలని చెప్పి మేము ఆశపడుతున్నాము. దీనికి ఊబ పొలం అనేసి అంటామండి. ఇవన్నీ మా పొలాలు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇవన్నీ ఇవి వచ్చి ఊబ పొలాలు, ఇవి మూడు ఉంటాయి ఊబ పొలాలు. చూస్తున్నారు కదా, మా వాళ్ళు దిగి కోస్తారు. అది మ్యాక్సిమం ఇంత ఇంత వరకు మేము దిగి కోయాల్సి వచ్చిన పరిస్థితి ఉంటుంది ముందు ముందు కనుక వెళ్ళినట్లయితే. ఇవి అయితే మెరక మడ్లు అంటామండి మేము. ఆల్రెడీ కోత అవుతుంది. ఆ సైడ్ వాళ్ళు మా వాళ్ళు కోస్తున్నారు, ఇటు మా వాళ్ళు కోస్తారు చూస్తారు కదా. దాన్ని ధాన్యం కోత అనేది అలా కోస్తారు. వీటిని మేము కొడవలనేసి అంటాము. ఈ కొడవలు పట్టి కోస్తే అది కూడా చూస్తారు కదండి, అది అలా కోయాలి. అయితే ఈ రకంగా బాగుంది.
ఉవ్వ పొలం అంటారండి వీటికన్నిటిని.
అవునండి.
మా మాయగారు అయితే కిందకి దిగి కోస్తున్నారండి చాలా పద్ధతిగా.
నేనైతే
ఇవన్నీ ఇలా కోసి ఇలా ఇలా పెడతారండి.
ఎటు బాగా పెట్టారండి తన
ఇలా పని మా తాతల నాడు కానీ మా తండ్రుల నాడు కూడా చేయలేదండి. మా కాలంలో మేము చేస్తాం. చూస్తారు కదా, ఇలా కొయ్యాలి. కొడవలు పట్టి ఇలా పట్టి లాగితే చాలు, చక్కగా తెగిపోద్ది.
కాలు తీసి కాలు వేసుకున్నాకే
కోసుకున్న పని అయితే జాగ్రత్తగా మనం పెట్టుకోవాలండి. ఇలా పట్టుకున్నది ఏంటంటే ఈ నా కాలు రావట్లేదు.
చూసారు కదండి, మాడు కాలు అయితే రావట్లేదు, ఎందుకంటే ఆ కాలే ఒక 10 కేజీలు ఉంటుంది.
చూసారు కదండి, ఈ సంవత్సరం నేనైతే సన్నాలు వేసాను. దీనికి నెల్లూరు సన్నాలు అంటారో తెలియదు, మా ఏదో మొత్తానికి ఏదో సన్నాలు ఇవి.
అవసరం
మొత్తానికి మేమైతే ఆడించుకుని తిన్న తర్వాత ఇంకో వీడియోలో చెప్తాము ఎలా ఉన్నాయి ఏంటనేది. కోత చాలా కష్టంగా ఉందండి. మన జీవితంలో ఫస్ట్ టైం కోసినట్టు కోస్తున్నాను నేను. అయినా తప్పదు, పొలాలు మాకు కాబట్టి కోసుకోవాలి. నాకైతే కోత ఎప్పుడు అయిపోద్దా అనిపిస్తుందండి. ఈ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. ఒక కాలు వస్తే ఇంకో కాలు రావట్లేదు, ఇంకో కాలు వస్తే ఇంకో కాలు రావట్లేదు. అది మోస్ట్ సీనియర్ అబ్బేచ్ అనమాట. చాలా స్పీడ్ కోసుకెళ్ళిపోతాను, మనకు అలాగా మన వల్ల కావట్లేదు.
ఇక్కడ ఉండిపోతారన్నావు కదా, హెల్ప్ చేస్తున్నాను.
Thank you.
అదే అలాగే హెల్ప్ చేయడం కాదు, గట్టి నుంచి వచ్చి హెల్ప్ చేయాలి. ఇవే మెయిన్ కష్టతరమైనవి.
ఎలా తొక్కించాలో కూడా మీకు చూపించి మీరు చూస్తారు కదా చాలా చక్కగా. ఆటోతో ఇంతవరకు అయితే మేము చాలా చక్కగా తొక్కించామండి. చూస్తున్నారు కదా ఇప్పుడు వాళ్ళు పట్టుకున్నారు చూసారా కర్రలు, అవి కర్రలు కాదండి, వాటిని మేమైతే మా ఏజెన్సీలో రాగర్రలు అని చెప్పేసి మేము అంటాము. ఆ రాగర్రలతో మేము తొక్కేసిన వాటి గడ్డిని ఏం చేస్తామంటే అది అలా తీసేసి కుట్టలా కొద్దిగా పక్కకి పారేస్తూ ఉంటాం అనమాట. పారేసిన తర్వాత మనకు నెక్స్ట్ కనిపించేది గింజ అండి. అర్థమైంది కదా, చూస్తారు కదండి. మా బావగారు చేస్తున్నారు, నెక్స్ట్ మా మాయ గారు చేస్తున్నారు, మీరు చూస్తున్నారు కదా. ఆ విధంగా గడ్డ అనేది ఫస్ట్ అయితే తీసేసుకోవాలి మనం. ఇది పైన పైన గడ్డ అండి, ఇది చూస్తున్నారు కదా మీరు. ఇది పట్టుకున్న దీన్నే రాగర్ర అనేసి అంటారు. ఒకసారి బాగా చూపించావా రాగర్ర కింద కొంకుంటుంది చూసారా, ఇది దాన్ని రాగర్ర అంటారు దాన్ని. అప్పుడు ఎక్కువగా ఎద్దులు ఉన్నప్పుడు అయితే ఎద్దులతో మేము తొక్కించే వాళ్ళము. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ కాబట్టి మరి ఎద్దులకి ఇబ్బంది పెట్టలేక ఆటోకి ఆయిల్ వేసుకొని కొద్దిగా చేతుల్లో పెట్టిన బ్రేకుల మీద కాళ్ళు ఉంచైనా సరే మరి మొత్తానికి మేమైతే మరి ఆటోతో తొక్కించడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు నూర్చిన గడ్డిని అంతా మా మాయ అయితే తీసేస్తున్నాను మొత్తం పూర్తిగా. ఇంకా కొద్దిగా గడ్డి అనేది గింజల్లో ఉండిపోతుంది. దానికి మేము ఏం చేస్తామంటే ఇలా దులిపేసి ఈ పైన వచ్చిన గడ్డిని మనం ఇలా సపరేట్ చేస్తుంటాం అనమాట.
మాయా ఇలా చేయడానికి ఏమంటారు మాయా?
మాయ
గంటన్నర ఏరడం.
గంటగా ఏరడమా? గంటగంట ఏరేసిన తర్వాత ఇంకా గాలి పట్టడమేనా? కాదు మాయ, మధ్యలో వేసి మరి కుట్టేసి మరి ఇలా గీతలు గీసి చెంబు పెడతారు కదా,
అది రాసిపోసి అగ్గాన్ని ఉంచుతారు.
రాసి అంటారా? దేనికి అది అలా చేస్తారు?
ఎందుకు అలా చేస్తారంటే తెలియదు.
పెద్దలు ఆచారం కదా. చూసారు కదండి, అలా చేయడాన్ని గంటగా ఏరడం అంటారంట మా మాయ చెప్పారు. నాకైతే తెలియదు, మరి మీరేమంటారో మా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. చూసారు కదండి, భోజనం టైం అయిపోయిందండి. భోజనం టైంలో మా నాన్నగారు అయితే భోజనం చేస్తున్నారు, మా తమ్ముడు భోజనం చేస్తున్నారు. మరి ఇంకా మావాడు నున్నగా ఊర్చేస్తున్నాడు.
ఒరే, అది పడిపోతా అన్న.
మొత్తానికి చివరికి అయితే వస్తుందండి. గాలి వస్తుంది మా ఇప్పుడు చక్కగా. చూసారు కదండి, ఇలా చేతులతో కొలిసి కొలిసి అయితే ఈ కర్రగోడలతో అయితే పోసుకుంటామండి మేము. ఇలా పోసుకొని ఇంటికైతే పట్టుకెళ్ళిపోతాము. మిల్లు ఆడించామంటే మా నాన్న అనిపిస్తారా. చూసారు కదండి, మూటలు అయితే మేము ఆటోకి ఎత్తేసాము. ఇప్పుడైతే ఇంటికి పట్టుకెళ్ళిపోతాం ఆటోతోనే. ధన్యవాదములు. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా గంట సింబల్ మాత్రం ట్యాప్ చేయడం మర్చిపోద్దండి. ధన్యవాదములు.